నియోజకవర్గంలో ఆత్మకూరు ఎస్సీలు గ్రామం వదిలిపెట్టి చెట్టుకొకలు పుట్టకొకలు బతుకుతా ఉన్నారు. ఈరోజు జంగమేశ్వరపాడు బీసీలు ఐదు సంవత్సరాలుగా చెట్టుకొకలు పుట్టుకొకలు బతుకుతా ఉన్నారు. గుండ్లపాడు నుంచి మరి పెరిక సామాజిక వర్గం వాళ్ళు ఈరోజు ఊర్లో వదిలిపెట్టి రెండు సంవత్సరాలుగా చంద్రయ్య హత్య తర్వాత ఊరికి దూరమైన పరిస్థితి. ఇటీవల చిన్న ఘర్షణలో మరి గొట్టెపాళ గ్రామస్తులు యాదవులు వాళ్ళని కూడా ఏ చట్టం ప్రకారం వీళ్ళు గ్రామ బహిష్కారం చేస్తున్నారో మాకు అర్థం కావటల్లా. మరి వాళ్ళ హక్కుల్ని వాళ్ళ జీవితాల్ని కాపాడాల్సిన బాధ్యత ఈ పోలీస్ వ్యవస్థ మీద లేదా అని అడుగుతా ఉన్నా. మేము అనేక సందర్భాల్లో వాళ్ళని గ్రామంలో ప్రవేశపెట్టాలను సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెలో ఆత్మకూరు అంటే ఆ రోజు ఆ ఎస్సీల హక్కుల్ని కాలరాసింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి. గుండ్లపాడు గ్రామంలో అయితే మర్డర్ చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్ లేదు. తప్పుడు కేసులతో ఇబ్బంది పడ్డ వాళ్ళ మీద మాత్రం రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. వ్యత్యాసాన్ని ఇక్కడ గమనించాలి. ఏం చెప్పదలుచుకుంది పోలీసు వ్యవస్థ ప్రజలకి? ప్రజల్ని రక్షించే బాధ్యత మీ మీద లేదా అని అడుగుతున్నా. అధికార పార్టీ గత రెండు మూడు సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కార్యకర్తలు నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టడం, రెండు మూడు కేసుల్ని సాకుగా చూపించి రౌడీ షీట్లు ఓపెన్ చేయటం, పోలీస్ స్టేషన్కి వారం వారం రావాలని పిలిపించటం, అక్కడ వాళ్ళని టార్చర్ చేయటం అనేది పరిపాటిగా మారింది. ఎవరైతే పోలీసు అధికారులు హద్దుమీరి వ్యవహరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, మా సహనం చచ్చిపోయింది, మర్యాద కోల్పోయాం, కోల్పోతున్నారు మీరు. ఇప్పటి వరకు మేము చాలా సంయమనంతో గౌరవంతో మాట్లాడుతున్నాం. ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి. ఇప్పుడైనా మీ బాధ్యతను విస్మరించకుండా సక్రమంగా విధులు నిర్వహిస్తే ఒక పద్ధతి, అడ్డగోలుగా వ్యవహరిస్తామంటే మరో పద్ధతి ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలను హింసించి బాధించి పీడించిన ఏ ఒక్కరిని కూడా, అది పోలీసులైనా వైసీపీ నేతలైనా సరే, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అంతిమంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని చేపట్టబోతుంది. ఇది మీ అందరికీ కూడా తెలుసు.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తున్నాం. రమ్మనండి.